రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ 6 లో భాగంగా ప్రధానమైనటువంటి హామీ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము కార్యక్రమం మొదలు పెడుతున్నటువంటి ఆగస్టు 15వ తారీఖు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా కూటమి కుటుంబ సభ్యులకు, మా సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక మంచి రోజు, కులాలకు మతాలకు లింగభేదం లేకుండా మనమందరం కూడా సంతోషంగా ఒక పండగ జరుపుకునేటువంటి జాతీయ పండగ రోజున మిమ్మల్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారి ఆలోచన చేయడం అనేది మొదటిగా ఒక అద్భుతమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మామూలుగా మొన్నటి వరకు టీవీలో చూస్తుంటారు మీరు, మహిళలే మహారాణులు అని చెప్పేసి టీవీ షో చూస్తుంటారు. చూసినారేమ్మా? అందరూ చూసినారా? ఇది ఆ షో అయిపోయింది, మర్చిపోయి ఉంటారు. దాదాపు 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింటుంది అనుకుంటా. ఇప్పుడు నిజ జీవితంలో మహిళలే మహారాణులు అని చూపించేటువంటి కార్యాచరణలో పెడుతున్నటువంటి ఆలోచన గాని, మీ పట్ల గౌరవం గాని, ప్రేమ గాని, అంకిత భావం గాని, మీ జీవితంలో సాధికారికత సాధించాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం ఆలోచన చేస్తే ఇది వాస్తవ రూపం దాల్స్తుంది అనేది వాస్తవం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక వక్తలందరూ కూడా చెప్తూ వచ్చున్నారు, ఈ రాష్ట్రంలో మహిళలకు మొదటి దర్జానిచ్చిండేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతే. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పిస్తూ మొదలు పెడితే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా సంఘాలను తీసుకొచ్చి ఇప్పుడు దాదాపు మీరే ఉన్నారు ఇక్కడ, నాకు తెలిసి గ్రూప్లో ఉన్నారు కదా, ఇక్కడ ఎక్కువ గ్రూప్లోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు మొదలు పెట్టినారని ఎంతమందికి తెలుసు నాకైతే తెలియదు. మామూలుగా మిమ్మల్ని ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు వాడేసే పరిస్థితికి వచ్చేసినారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మిమ్మల్ని రాజకీయాలకు వాడాలని కాదు. మహిళలు భౌతికంగా సృష్టిలో, భౌతికంగా అంటే శారీరకంగా కొద్దిగా బలహీనంగా ఉంటారు, సమాజంలో కూడా ఒక బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు, కుటుంబ నేపథ్యంలో కూడా భారతీయ కుటుంబ వ్యవస్థలో కూడా ఆర్థికంగా భర్త మీద ఆధారపడి జీవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో వాళ్లకు స్వావలంబన ఉండాలా, వాళ్ళకు ఆత్మవిశ్వాసం ఉండాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు భర్త ఏ పరిస్థితుల్లో ఉన్నా అటు పెడదారులు పట్టినా కూడా మా బిడ్డల్ని నేను సాక్కోగలను. ఎందుకంటే బిడ్డల మీద తల్లులకి ఎక్కువ కమిట్మెంట్ ఉంటుంది.
కుటుంబ పోషణ వాళ్ళకే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఆ ప్రేమానురాగాలు ఉన్నాయి కాబట్టి మీకు సమాజంలో గౌరవం ఉంది. ఆ బాధ్యతను నిర్వహించడంలో కానీ నిర్వర్తించడంలో కానీ ఎప్పుడు కూడా మీరు ముందు వరుసలో ఉంటారు కాబట్టి మీ జీవితాల్లో ఆ రకమైనటువంటి ఇబ్బందులు రాకూడదనే ఆలోచనతోనే స్వయం సహాయక సంఘాలు మొదలుపెట్టినటువంటి ఘనత కూడా డ్వాక్రా మహిళా సంఘాల పేరు మీద చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో పుట్టినటువంటి సంఘాలు ఇవి. ఈ రోజున రూపుదిద్దుకొని కోఆపరేటివ్ సిస్టంలో అతిపెద్ద కోఆపరేటివ్ సిస్టమ్ గా ఎదుగుదలైనటువంటి డ్వాక్రా మహిళా సంఘం.